హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం పండుకప్ప కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చేసేసేయండి. సో చూస్తారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి పండుకప్ప ముక్కలు చక్కగా మనం కళ్ళుప్పు పసుపు వేసేసి కడిగేసుకుంటే వాటికి ఉన్న జిడ్డంతా పోతుంది. నేనైతే ఇక్కడ కళ్ళుప్పు అయితే వేసేసి శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. సో చూసారు కదా, ఇది వచ్చేసి పండుకప్ప, మనకి సముద్రం ఉన్న చోట్ల అయితే దొరుకుతుంది. ఇదైతే కాకినాడ నుంచి అయితే తెప్పించారు మా వారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వస్తుంటే ఇంకా అక్కడి నుంచి అయితే తెప్పించారు. ఇప్పుడైతే వీటిని చక్కగా ఎగురైతే పెట్టుకోవాలి. ఎగురు పెట్టుకొని చారు రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే కర్రీ చేయడానికి ఒక వెడల్పాటి పార్ట్ అయితే పెట్టుకోవాలి. మనం చేపల కర్రీ చేసినప్పుడు ఎప్పుడూ కూడా వెడల్పుగా ఉండాలండి. మనం చేసే కర్రీకి మొక్క విడిపోకుండా చక్కగా వస్తుంది. అందుకని చెప్పేసి వెడల్పుగా ఇలా పెద్దగా ఉన్న పార్ట్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కూరకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనం non veg non veg curries అన్నప్పటికీ కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది కదా. నేనైతే ఇక్కడ ఫోర్ ఫైవ్ స్పూన్స్కి అయితే వేస్తున్నాను. ఆయిల్, కారం, మసాలా అనేది ఎక్కువ వేసుకుంటేనే కూరలు అనేవి టేస్ట్గా ఉంటాయి కదా. మరీ అంత ఎక్కువ కాదు, ఏదో టేస్ట్కి సరిపడగా వేసుకోవాలి కదా. సో ఇప్పుడైతే నేనైతే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇదిగోండి, నేను మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. ఒక నేనైతే త్రీ ఆనియన్స్ అయితే మీడియం సైజు కట్ చేసుకున్నాను. అండ్ అలాగే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము ఒక స్పూన్కి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుంటే మనకి అది కూడా ఫ్రై అయితే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేస్తాను. ఇప్పుడు మనం ఆనియన్స్ మగ్గడానికి కొంచెం క్రిస్టల్ సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, టేస్ట్ చూసుకొని వేసుకోవాలి ఉప్పు అనేది ఎప్పుడూ కూడా. ఇప్పుడు ఆనియన్స్ బాగా తొందరగా అయితే మనకి మగ్గిపోతాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కూరకు సరిపడగా కారం అలాగే పసుపు కూడా వే వేసేసుకొని ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మగ్గనిద్దాము. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్కి కారం అయితే వేసుకుంటున్నాను. అండ్ అలాగే చిటు చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము ఇదంతా. ఇది కూడా ఒకసారి ఫైవ్ మినిట్స్ మగ్గ పెడితే కారంతో పాటు బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కడుక్కున్న చేప ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, నేనైతే ఇక్కడ కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నా. ఇలా నేనైతే ఇక్కడ అన్ని పీసులను అయితే వేసేసుకున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే సిమ్లో పెట్టి ఉంచేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మగ్గినాయి కదా. ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్కి అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే వాటర్ వేసేసుకున్నాను, కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తాను. ఫైనల్లీ చూ ఫైనల్ వరకు చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చెయ్యండి మీరు కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు కొరమేని సారీ పండుకప్ప ఎగురు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సో చూసారు కదా, వాటర్ అనేది దగ్గరగా అయిపోయింది. ఇక ఇందులో మనం ఫైనలీ మసాలా అయితే వేయలేదు, మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా చేపల కూర చేసేటప్పుడు పులుసైనా అది ఎగురైనా గరిటె చేప ముక్క వేసిన తర్వాత వన్స్ గరిటె మాత్రం పెట్టకూడదండి. గరిటె పెట్టడం వల్ల ఏంటంటే ముక్క అనేది మొత్తం విడిపోతుంది. సో మనకి చేపల కూర అయితే రెడీ అయిపోతుంది కదా. మనం మసాలా యాడ్ చేసేసుకుందాం. మీరు కుదిరితే పచ్చి మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నా. దీన్ని ఇప్పుడు మనం గరిటె పెట్టి కలపకూడదండి. ఇది హోమ్ మేడ్ మసాలానే. మనం గరిటె పెట్టి కలపకుండా రెండు వైపులా పట్టుకుని దాకని అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం మసాలా వేసేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం వేసిన మసాలా అండ్ అలాగే ఉప్పు కూడా సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. వేడి మీద సరిపోకపోతే వేడి మీద ఉండగానే మనం ఉప్పు అనేది వేసుకుంటే తొందరగా కరుగుతుంది కదా, అందుకని చెప్పేసి అంటున్నా. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకైతే కూర అయితే రెడీ అయిపోయింది. దీని మీద ఫ్రెష్గా తురిమిన కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత మగ్గితే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం వేడివేడిగా తినేదానికన్నా ఇది మగ్గితే ఇంకా టేస్ట్ వస్తుంది. చేపలు పులుసైనా చేపలు ఎగిరైనా వండిన వెంటనే కంటే తర్వాత తింటే, మార్నింగ్ వండితే ఈవినింగ్ తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంకా చేపలు ఎగురైతే రెడీ అయిపోయింది కదా. మీ ఏలో ఎంతమందికి నచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అన్నట్టు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి లైక్ చేయండి. ఫోటో పడుతుందా?
ఫోటో కూడానా?
నేను పడుతున్నాను ఫుల్గా. చేపల ఇగురు కర్రీ చాలా బాగుంటుంది.